ఈనాటి సంఘాలు ఎలా ఉన్నాయో తెలుసా? ఇర్మియా ఆరు పది,
నేను ఎవరికి సాక్ష్యం ఇచ్చేదను?
నేను ఎవరికి సాక్ష్యం ఇస్తా?
వారు వినుటకు తమ మనసును సిద్ధపరచుకొనరు
వారు వినుటకు తమ మనసును సిద్ధపరుచు కొనరు గనుక ఆ ఇదిగో యెహోవా వాక్యమందు సంతోషము లేని వారై దాన్ని, దేవుని వాక్యమందు సంతోషం లేదు.
గనుక వినలేకపోయిరి. ఇదిగో, వారు యెహోవా వాక్యము
ఏందా వాక్యం అండి? ఏందా వాక్యం? ఏందా కూర? కారం లేదు, ఉప్పు లేదు, నూనె లేదు అన్నట్టు ఏందా వాక్యం? దాని కారం వేయాలా, నూనె వేయాలా, ఉప్పు వేయాలా? ఏమే తిరుసు వస్తుంది మొహానికి? అమ్మా ఏందా వాక్యం ఏంటి? దైవజనుడు వాక్యంలో లేనిది ప్రకటిస్తే తీసి పక్కన పెట్టేయి, అవసరమే లేదు. దైవజనుడు వాక్యాన్ని ఉన్నదున్నట్టుగా మోసుకొని వచ్చినప్పుడు, ప్రకటిస్తున్నప్పుడు ఆ వాక్యం నీకు నచ్చినా నచ్చకపోయినా, గుచ్చినా, అది నీకు మెచ్చినా నచ్చినా నచ్చకపోయినా దేవుని వాక్యం ఉన్న బలం తగ్గదు. ఆమేన్, హల్లెలూయా. ఎవరు వింటున్నారు? ఎవరికి నేను సాక్ష్యం చెప్పాలి? వాక్యం చెబుతుంటేనే పిల్లలతో ఆడుకుంటుంటారు, వాక్యం చెబుతుంటేనే పరధ్యానం ఉంటారు, వాక్యం చెబుతుంటే దిక్కులు చూస్తూ ఉంటారు, వాక్యం చెబుతుంటే నిద్రపోతుంటే ఎవరు చెప్పాలి నేను? వారి మనసులో ఏమి లేదు, సిద్ధపాటు లేదు. ఏమి లేదు, సిద్ధపాటు లేదు. నీ మనసును సిద్ధపరచుకోవాలి వాక్యం వినడానికి. నీ మనసు సిద్ధపరచబడాలి. నీ మనసు సిద్ధపరచబడకపోతే వాక్యం వినలేవు. ఒకవేళ విన్న వాక్యమందు సంతోషము లేదు గనక దాన్ని తృణీకరిస్తావు. ఆ వాక్యం బోధిస్తుంది తెలుసా, నువ్వు వాక్యమందు సంతోషించాలి. ఎవరెందు? ఎవరెందు చెప్పండి? వాక్యమందు సంతోషించాలి. వాక్యమందు సంతోషిస్తే నువ్వు చెప్పే డైలాగ్ వేరుగా ఉంటుంది. ఆశ్చర్యం. వాక్యమందు ఆనందభరితులుగా మారు. ఈరోజు వాక్యం చెబుతుంటే మొఖాలు మాడిపోతున్నాయి, ఉసూరు మొఖాలు పెట్టుకుంటున్నారు, ఒకసారి పోతుంది. ఇంకెంత చెప్పు చెప్తాడు ఈ మనిషి? చెప్పింది చెప్తున్నాడు. పాట నచ్చితే వన్స్ మోర్ ప్లీజా, ప్రసంగం నచ్చినాకు నో మోర్ ప్లీజా? పాట నచ్చితే వన్స్ మోర్ ప్లీజ్, ప్రసంగం నచ్చినా వద్దులే, అయ్యో బతుకుతుండు మధ్యలో బాగానే ఉంది కానీ కొంచెం కారం కూడా కొంచెం ఘాటుగా వేస్తాడు మనిషి, వెయ్యాలి మరి. వేయకపోతే మసాలా తగలపోతే నీకు మ్యాచ్ అవ్వట్లే వ్యవహారం.
జాగ్రత్త. కొంతమంది వాక్యం అంత ఆనందించు. నీకు వాక్యం అంత ఆనందం లేదా? వాక్యం అంత ఆనందం లేకపోతే నిద్రపోతావు. వాక్యం అంత ఆనందం లేకపోతే పిచ్చి పిచ్చి పనులు చేస్తుంటావు. వాక్యం అందు ఆశ ఉంటే దైవజనుడు ఏం చెప్తాడా, ఇంకేం చెప్తాడా, ఇంకేం చెప్తాడా, దేవుడు ఏం మాట్లాడతాడా, ఆశ తప్ప మరొకటి ఏది ఉండదు మన మధ్యలో. హల్లెలూయా. మరి కొంతమంది ఎలా ఉన్నారు తెలుసా? యెహెజ్కేలు పుస్తకం, యెహెజ్కేలు పుస్తకం ముప్పై మూడు ముప్పై ఒకటి.
నా జనులు రాదగిన విధముగా
నా జనులు నా జనులు రాదగిన విధముగా ఎట్టొస్తారు?
వారు నీ యొద్దకు వచ్చి
సంకన బైబిల్ వేసుకొని ముసుగేసుకొని నిదానం గట్టిగా నడితే ఆడ సీమలు తత్తాయని. కొంతమంది కూడా ఆరాధన చేయాలంటే ఎంత మెల్లగలేగమ్మా కుట్లు పగులుతాయి. మెల్లగలేదు. అందరు ఆరాధన చేస్తే నిలబడతారు, కొందరు ఆరాధన చేస్తే అడ్డం పడతారు. పెద్ద ఆపరేషన్ చేసుకోవాలి మనిషి కాదు, మెల్లగలేగమ్మా కుట్లు పగిలి మన రక్తాలు బయటపడతాయి. మేము ఆడ మళ్ళీ బాగు చేసేది నిదానలేయా. పింఛన్ తీసుకోవడానికి వచ్చిన ఒకసారి చర్చికి రావట్లే నీకు. ఏ బయటికి రా, నాకు పొద్దునే కమాన్ బయటికి రా. మరి ఏడ కూడా ఉండాలి కదా అదే ఒకసారి. అమ్మా తప్పు అడతలేను, మంచిదే ఉండాలా, మరి ఏడ కూడా ఉండాలిగా అంటున్నా నేను. ఉండాల్సిన చోట్ల లేకుండా చేస్తుంటివి, లేనిపోయిన చోట్ల ఖర్చు పెడుతుంటివి. నా జనులు రా దగిన విధంగా వస్తారు.
నా జనులైనట్టుగా నీ ఎదుట కూర్చుండి
నా జనులైనట్టుగానే చక్కగా బాస్పెట్లు వేసుకొని మోకరించి నీ కాడ కూర్చుంటారు, నీ మాట వింటారు, వాటిని అనుసరించరు, ప్రవర్తించరు.
నీ మాటలు విందురు గాని వాటిని అనుసరించి ప్రవర్తింపరు. వారి నోటికి ఎంతో ప్రేమ కనపరచుదురు
వారి నోట ఎంతో ప్రేమ కనపరుస్తారు, కానీ
కానీ వారి హృదయం లాభం అపేక్షించుచున్నది.
వారి హృదయం ఏమి అపేక్షిస్తుంది?
లాభాన్ని.
లాభం. దేవుడి దగ్గరికి వెళ్తే నాకేదో జరగాలి, లాభం, స్వలాభాన్ని కోరుకోవడం. నేనంటే స్వార్థపరుడు నువ్వు. నీకంటే స్వార్థపరుడు ఇంకోడు లేడు. ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగే రకం. స్వార్థం అంటే అసలు యేసు ప్రభువుని ఎందుకు నమ్ముకున్నావంటే, నేను నమ్ముకుంటే నా నొప్పి, నా నడు నొప్పి తగ్గింది, నేను నమ్ముకుంటే నా బరిగొడ్డు ఈనింది. బరిగొడ్డు ఈనింది దరిద్రం, అది ఈనుద్రా, దీనికి దానికి లెక్కేది పనిహిమాల ఆలోచనలు కాకపోతే. విచిత్రం అండి. నేను ఆ దండం పెట్టి చెబుతున్నా, వీటి బయటికి రండి. ఇవి మీ జీవితాల్ని పాడు చేస్తాయి తప్ప బాగు చేయలేవు, నీ భక్తిని కట్టలేవు.
ఒకవేళ నన్ను అడగండి, నేను చెప్తా, నా యేసు ప్రభు నా కొరకు ప్రాణం పెట్టి అంతకంటే గొప్ప ఆశీర్వాదం నాకేదీ లేదు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఆయన నాకు ప్రాణం పెట్టాడండి. ఒకవేళ ఆయన నా కొరకు ప్రాణం పెట్టబోయి ఉంటే, ఆయన నరవతారిగా దిగి వచ్చి సిలువ త్యాగం చేయకపోతే ఈ పాపికి రక్షణ లేదు, ఈ పాపికి బ్రతకడానికి ఛాన్స్ లేదు. నేను చెప్పగలను, నేను చాలాసార్లు అనుకుంటా, యేసు ప్రభు నమ్ముకోపోయి ఉంటే నేను ఒక బజారోని అయ్యేవాడినేమో, పనికి మాలోడేవాడినేమో, తాగుడుకో దేనికో దానికి అలవాటు పడి. కుటుంబ వ్యవస్థలో డిగ్నిటీ ఫ్యామిలీ అనుకోండి, సైలెంట్, బయట బయట బాగా నేను బయట మంచి కనబడతాం, లోపల మాత్రం పనికి మన పనులను చేస్తుంటాం. ఎన్ని కొంపలు మెయింటైన్ చేసే పరిస్థితో. మీకు ఉన్న రాజకీయ పిచ్చి అర్ధ రూపాయి అయితే నాకు రూపాయి ఉండేది, ఆ లెక్కల్లో పోతే నీకు అర్ధ రూపాయి నాకు రూపాయి ఉండేది. కానీ విచిత్రం, మీరు వేటి చేత పాడవుతున్నారో, వేటి చేత మీరు లోపరచబడుతున్నారో అవి నన్ను లోపరచబడకుండా లోపరచకుండా వాక్యము చేత నన్ను నేను బంధించుకోబట్టి నేను ఈరోజు క్రీస్తు కొరకు బ్రతకగలుగుతున్నాను. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. లేకపోతే నా లైఫ్ లైఫ్ ఇది కాదు. సీనుగాడి చరిత్ర కన్నాపురం సెంటర్లో ఆరిపోయేది. ఈరోజు ఒక జీవితాన్ని దేవుడు ఇవ్వడానికి కారణం ఒకటి, ఆయన ఒకరు ప్రాణం పెట్టి చాలదే. నీ బతుకు మాట ఆశీర్వాదం అంటే. ఆ స్త్రీలు వచ్చాము, ఆశీర్వదించయ్యా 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 ఆశీర్వదించయ్యా, ఆశీర్వాదాలు ఎక్కువ ఎక్కువ చూడు. ఓ మరి బయటకు ఆశీర్వాదం ఎక్కువైపోయింది ఇంట్లో. ఆడ ఎక్కువైపోతుంది ఆశీర్వాదం. ఇప్పుడు చెప్పు, అది ఆశీర్వాదమా? నీ భర్త మాట ఆశీర్వాదమా? చెప్పు, ఏది ఆశీర్వాదం? ఈడు మారితే అంత, మారిపోతే అంత. ఈ దరిద్రుడు ఈ కుక్కతో కాపురం చేయడు. అబ్బో వామ్మో, డైలాగులు మాత్రం డేర్ అండ్ డాష్ అనమాట. ఛాలెంజింగ్ స్పీకర్ టైప్లో మాట్లాడేస్తాం. ఏమంటే అసలు ఆ మారితేనేగా ఆశీర్వాదం, మారితేనేగా ప్రశాంతం, ఒరిజినల్ ఆశీర్వాదం అది వద్దు మనకి. డబ్బులు రావాలా, జబ్బులు పోవాలా.
పల్లెలోకి వచ్చిన ప్రతి సమస్తోడు నీ పేరే రాయాలా, మొదలు నీకే ఇవ్వాలా. అబ్బా ఆశీర్వాదం ఉండదండి. తర్వాత కట్టలేక లేనని చెప్పమ్మా, ఏ ఏడ్రా బయటికి రా, ఏ లేనురా, ఏ ఆడు లోపలే ఉన్నాడు చెప్పు. మా ఆయని కాదండి మా మరిది. ఏ ఆడి లోపల బొమ్మని చెప్పమ్మా, బొమ్మ. మరి ఎంత ఆశీర్వాదం వచ్చిందో దాక్కుని అంత ఆశీర్వాదం. ఏమంటే ఉన్న పది రూపాయలు ప్రశాంతి తింటే ఆశీర్వాదమా? లేని పోని తగిలించుకొని దాచుకొని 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 తిని దాక్కొని దాక్కొని తినడం ఆశీర్వాదమా? అసలైన ఆశీర్వాదం ఏంటండి? నిజమైన ఆశీర్వాదాన్ని పొందే అనుభవం మనకు ఉండాలి. స్వలాభాన్ని కోరొద్దు. ఆయన నీ కొరకు ప్రాణం పెట్టడమే గొప్ప ఆశీర్వాదం. కొంతమంది స్వలాభంతో వస్తారండి, దేవుని దగ్గర ఏదో ఆశపడి వస్తుంటారు. ఆయన తప్ప మరి దేన్ని ఆశించకుందువు గాక. ఆయన తప్ప నా ప్రాణమా, ఆయన తప్ప దేన్ని ఆశించుకుందువు గాక. క్రీస్తులో సకల సమృద్ధి దాచబడింది. క్రీస్తులో సకల సమృద్ధి దాచబడింది. ఆయన కోరుకుంటే చాలు. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు మన అంతరంగానికి ఆడతాయి. భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు మనలో బడాయితనం తెస్తాయి. ఏం తెస్తాయి? భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు ఏం తెస్తాయి? బడాయితనం తెస్తాయి. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు అంతరంగానికి ఆడతాయి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. రాసుకో నోట్సులో రికార్డ్, my dear owner, రాసుకో. ఏంటి ఏమని? భౌతిక సంబంధ ఆశీర్వాదాలు బడాయి తెస్తాయి, ఆత్మ సంబంధ ఆశీర్వాదాలు అంతరంగానికి ఆడతాయి. జాగ్రత్త. రెండంతల ఆశీర్వాదంతో యోబును దీవించిన దేవుడు నిన్ను కూడా ఎదుర్కొనుగాక. ఆమేన్, హల్లెలూయా. దేవుని వాక్యం వినగా మనలో ఏం పుట్టుద్ది? దైవ భయం కలుగుద్ది. దేవుని వాక్యం వినగా మనలో సంతోషం కలుగుద్ది. దేవుని వాక్యం వినగా మనం భౌతిక సంబంధమైన వాటిని కోరుకోం. పంది సూపు కాదు, పై సూపు ఉంటుంది. ఏ సూపు? పైనున్న వాటిని వెతకనన్నాడు దేవుడు. ఏంటిని? ఒక ఆయన ఎట్టకే ప్రసంగం చేసి ఇంట్లో పోయి మొత్తం కింద వేసింది, బయట కింద వేసింది మహాతల్లి. ఏందమ్మా తగులుకుని ఎదుగుతాను అన్నం పెట్టి తల్లి అంటే ఉండరా, ఏ ఉండరా. వాళ్ళ ఆయన వచ్చాడు, ఏ అమ్మో ఏంది అలాంటికి ఇప్పుడు ఎక్కి పండగ రాలేదు అంటే పండగ కాదులే అంటే ఉండండి అని చెప్పమ్మ. ఏంది అసలు కాళ్ళు ఎర్ర కొడతా దిగా నీకు అదే నిద్రమొహవాడ చర్చికి వచ్చి ఆకి వినిసావు, నీతో వచ్చిన గోలే ఇది. అయ్యగారు ఏం చెప్పాడు? ఏం చెప్పాడమ్మా? ఏం చెప్పాడు? పైనున్న వాటిని మొదలు పెట్టా నేను, అట్టుంది మన పని.
నోవా అట్లు చేశానంటే ఇక ఈమె తగులుకుని అట్లు చేస్తుంది. తినే అట్లు కాదమ్మా, అమ్మా ఆ అట్లు చేస్తే నీకు తిట్లే. ఆ అట్లు కాదు, దేవుడు చెప్పినట్లు చేశాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అది తీసేసావు, ఏం వేసుకున్నావు? అట్లు తగులుకో, అట్లు మధ్యాహ్నం అట్లే, సాయంత్రం అట్లే, రాత్రి అట్లే, ఏడు చేసి అత్తరు జనాలు. ఎందుకమ్మా మా జీవితాలతో ఆడుకుంటాం? ప్రశాంత్కి ఏదైనా పెడితే తిని పక్క పోతాంగా. ఏడుంది బైబిల్లో అట్లు చేయమని? దేవుడు చెప్పినట్లు చేశాడు ఆయన, అంతేగాని అట్లు చేశాడా? జాగ్రత్త మనసు పెట్టండి. దేవుని వాక్యాన్ని అర్థం చేసుకునే సామర్థ్యం మనకు ఉండాలి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.